అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ. ఈరోజు పుష్యమాసపు శనివారం పరమ పవిత్రమైనటువంటి స్వామివారి గురించి కొన్ని కథల గురించి తెలుసుకుందాం. అలిపిరికి సమీపంలో ఒక గ్రామంలో చిన్నడు అనే ఒక హరిజనుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో చక్కగా భగవంతుణ్ణి పూజ చేస్తూ ఉండేవాడు. అతను పాదరక్షలు తయారు చేస్తూ వాటిని అమ్ముకుంటూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు అతను వెంకటేశ్వర స్వామివారికి పాదుకలు తయారు చేసి స్వామివారికి సమర్పించాలి అని చెప్పి మనసులో అనుకుంటాడు. అలా అనుకొని ఆ రాత్రి స్వామివారి పటం ముందుకు ఒక వస్త్రాన్ని పరిచి దానిపై పిండి చల్లి ఇలా ప్రార్థిస్తాడు. స్వామి, నీ పాదాలను కొలతగా ఇవ్వు అని అనుకుంటాడు మనసులో. అయితే ఉదయం లేచేసరికి స్వామివారి పాదాల కొలత కనిపించేసరికి పాదాలను చేయడం మొదలు పెడతాడు చిన్నడు. అలా పాదరక్షలను తయారు చేసి స్వామివారికి సమర్పించాలని చెప్పి తిరుమల కొండకు ఎక్కుతూ ఉంటాడు. అది గమనించినటువంటి కొందరు ఆయన్ను కిందకు కర్రలతో నెట్టివేస్తారు. స్వామివారు అతను పడనివ్వకుండా పట్టుకొని అతను తెచ్చినటువంటి పాదుకలను ధరిస్తాడు. చిన్నడు, నేను ప్రతి రాత్రి కూడా కొండ దిగి ఈ అలిపిరికి వచ్చి నువ్వు తయారు చేసినటువంటి ఈ పాదుకలను ధరించి తిరిగి మంగాపురానికి వెళ్తాను. మరలా వేకోజామునే ఇక్కడికి వచ్చి పాదుకలను ఇక్కడే ఉంచి కొండపైకి వెళ్తాను. నీకు అలాగే నీకున్నటువంటి భక్తి శ్రద్ధలకు నిజంగా నేను చాలా అభినందిస్తున్నాను. త్వరలోనే నీకు మోక్షం కలుగుతుంది అని చెప్పి స్వామివారు మాయమైపోతారు. ఇక అనతి కాలంలోనే అలిపిరి నడక మార్గంలో అక్కడ ఒక దేవాలయం కూడా ఏర్పడుతుంది. అక్కడ స్వామివారి పాదుకలను నెత్తిన పెట్టుకుని పూజలు జరిపించడం ఇప్పటికీ కూడా చూస్తూ ఉన్నాం. మరి శ్రీనివాసుడు భక్తజన సులభుడు. ఎవరైతే స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఆయన ఎప్పుడూ కూడా తోడుగా ఉండి అలాగే వారి ప్రేమను పొందేటటువంటి గొప్ప కరుణామూర్తి ఆ శ్రీనివాసుడు. ఇంకా స్వామివారి గురించి మరికొన్ని కథల గురించి తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉంటారు. అంటే ప్రేమ సమస్యలు కావచ్చు, పెళ్లి సమస్యలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, విడాకులు తీసుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నవారు కావచ్చు, ధన సమస్యలు కావచ్చు, ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ ఒక మంచి పరిష్కారాన్ని తెలియజేస్తారండి గురువుగారు. వారి ఫోన్ నెంబర్ 9989113230. ఇక ఇప్పుడు స్వామివారి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం మగధ సామ్రాజ్యంలో విష్ణు చిత్తుడు అని స్వామివారికి ఒక ప్రియ భక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానం ఉన్నారు. ఎంతో చక్కని పాండిత్యం అలాగే చాలా తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అతను పేదరికంతో బాధపడుతూ ఉండేవాడు. అయితే విష్ణుచిత్తుని భార్య పేరు తారామతి. ఆమె కూడా ఎప్పుడూ స్వామిని ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో కేవలం దక్షిణగా వచ్చేటటువంటి కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తూ ఉండేవారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయస్సు సమీపిస్తుంది. తారామతికి ఎప్పుడూ కూడా వారి వివాహం ఎలా జరిపించాలా అనేటటువంటి వేదన ఎక్కువగా ఉండేది. స్వామిని ప్రార్థించుకుంటూ కాలం గడుపుతూ ఉండేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైనటువంటి స్వామికి తన భక్తులంటే అపార ప్రేమ మనందరికీ తెలిసిందే కదా. ఆ రోజు పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తడతాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని, ఒక యజ్ఞం నిమిత్తం అలా వెళ్తూ దారి మధ్యలో ఈ దేశానికి వచ్చాను. దయచేసి ఒక్కరోజు మీ ఇంట్లో నన్ను ఉండనిస్తే తిరిగి రేపు ఉదయాన్నే నేను నా దారిని నేను వెళ్ళిపోతానని చెప్పి విష్ణుచిత్తుని అర్థిస్తాడు. అందుకు విష్ణుచిత్తులు, స్వామి, అంతకు మించినటువంటి అదృష్టం మాకేముంది చెప్పండి. అతిథంటే సాక్షాత్తు శ్రీవారితో సమానమని మన పురాణాలు కూడా ఘోషిస్తున్నాయి కదా. తమరు ఏ సంకోచం లేకుండా మా ఇంట్లో తప్పకుండా ఉండండి అంటూ ఆ ముసలి బ్రాహ్మణుని లోపలికి తీసుకొని వచ్చి చక్కగా సపర్యలు చేస్తూ ఉంటారు. అయితే ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా చెబుతాడు. ఏమమ్మా, చూస్తూ ఉంటే చాలా దిగాలుగా ఉన్నావు, ఏమిటి నీ బాధ? ఏమాత్రం సంకోచించకుండా చెప్పు అని అడుగుతాడు. అప్పుడు తారామతి, స్వామి, తమరిని చూస్తుంటే మహా తపస్సంపన్నులా ఉన్నారు, చూస్తుంటే ఆ వైకుంఠవాసుడి మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదే ఉంటుంది, నా మనోవ్యధంతా కూడా నా పుత్రికల వివాహం గురించి అని చెప్పి చెబుతుంది. అప్పుడు ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ ఏమిటో తెలుసుకున్నాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కావాలి అంటే ఒక అద్భుతమైనటువంటి వ్రతం ఉంది, దాని గురించి చెప్తాను. ఈ వ్రతాన్ని ఆచరిస్తే మీ కష్టాలన్నీ కూడా పటాపంచలవుతాయి. అదే వెంకటేశ్వర వ్రతం. ఈ వ్రతం ఎంతో సులభతరం అని చెప్పి వ్రత విధానం అంతా కూడా ఆ దంపతులకు వివరించి చెబుతాడు. అప్పుడు విష్ణుచిత్తులు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించినటువంటి మహాభాగ్యం ఏముంది, ఎన్నో రోజులు ఎందుకు, ఇదిగో శుభస్య శీఘ్రం అన్నారు కదా పెద్దలు, ఈరోజు పౌర్ణమి, ఎంతో మంచి రోజు, ఈ రోజే తమరు సెలవిచ్చినటువంటి ఆ వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తామని చెప్పి దంపతులిద్దరూ కూడా కుమార్తెలతో కలిసి ఆ రోజు సాయంకాలం బంధుమిత్రులందరినీ కూడా పిలుచుకొని స్వామివారి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. వచ్చినటువంటి భక్తులందరూ కూడా వ్రతం పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి గృహాలకు వెళ్ళిపోతారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముని పాద నమస్కారం చేసి దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు చక్కగా వ్రతతీర్థ ప్రసాదాలన్నీ కూడా స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు, లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అంటూ ఆశీర్వదిస్తాడు. అంతలో చీకటి పడి నిద్రా సమయం అవుతుంది. అప్పుడు విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగినటువంటి దుప్పటినిచ్చి కన్నీళ్ళ పర్యంతంగా, స్వామి, కడుపేదవాడినైనటువంటి నా వద్ద ఇంతకు మించి దుప్పట్లేదు, కాబట్టి ఈ రాత్రికి నన్ను క్షమించి దీని అందే విశ్రమించండి అని చెప్పి వేడుకుంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి, ఏమీ బాధపడద్దు అని చెప్పి బయట వసారాలో పడుకుంటాడు.
అని చెబుతాడు. కొద్దిసేపటికి అందరూ కూడా నిద్రకు ఉపక్రమిస్తారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం వస్తుంది. అంతా కూడా కటిక చీకటిగా ఉంటుంది. గాఢాంధకారంలో కంటికి ఎవరికి ఏమీ కనిపించదు. అయితే విష్ణు చిత్తుడికి బయట పడుకున్నటువంటి ఆ ముసలి బ్రాహ్మణుడు పాపం ఎలా ఉన్నాడో ఏమిటో అని బెంగగా ఉంటుంది. కానీ ఆ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడుపుతాడు. ఇక ఆ తర్వాత అంతలో తెల్లవారిపోతుంది. వాన కాస్త తేలిక పడుతుంది. బయట బ్రాహ్మణుడు ఏమయ్యాడో ఏమో అనుకుని బాధపడుతూ పాపం కుటుంబం మొత్తం చక్కగా వచ్చి అక్కడ నిల్చొని చూస్తారు. అయితే వారికి అదృశ్యం అంటే అద్భుతమైనటువంటి ఒక దృశ్యం కనిపిస్తుంది. అక్కడ విప్రోత్తముడు ఉండడు. చిరిగినటువంటి దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంటుంది. ఆ పీతాంబరంపై వెంకటేశ్వర స్వామివారి విగ్రహం చిరునవ్వుతో కనిపిస్తుంది. జరిగిందంతా కూడా ఆ దంపతులకు అర్థమవుతుంది. వారి ఆనందానికి అవధులుండవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యం అనుకుంటూ చక్కగా స్వామివారిని, అయ్యో వచ్చినటువంటి స్వామిని తెలుసుకోలేకపోయామే, చివరికి చినిగిపోయినటువంటి దుప్పటిని ఇచ్చామే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని ఇంట్లోకి వస్తారు. ఇంట్లోకి రాగానే ఇల్లంతా కూడా స్వర్ణమయంగా కనిపిస్తుంది. అంతా కూడా ధనరాశులే. ఆహా, వెంకటేశ్వర స్వామివారి వ్రతకల్ప మహత్యం వల్లే కదా ఇదంతా కూడా జరిగిందని చెప్పి స్వామిని అనేక విధాలుగా స్తుతిస్తారు. చూసారా, సాక్షాత్తు స్వామి ఆ భక్తుడి ఇంటికి ఒక అతిథి రూపంలో రావడం, వ్రత విధానం చెప్పడమే కాకుండా తీర్థ ప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. మరి స్వామి అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో ఒక రూపంలో వస్తాడు. మనందరం కూడా ఈ వ్రతాన్ని సాధ్యమైనంత వరకు ఆచరించి స్వామి కరుణాకటాక్షాలను పొందుదాం. వారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున శ్రీవారి గురించి కొన్ని కథల గురించి తెలుసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. తిరుపతి మహాక్షేత్రానికి సమీపంలో ఒక పల్లెలో భీముడు అని ఒక కుమ్మరి కులస్తుడు ఉండేవాడు. అతను కడుపేదవాడు. కుండలను తయారు చేసుకుంటూ వాటిని అమ్ముకొని జీవిస్తూ ఉండేవాడు. అతనికి స్వామివారిపై చాలా ఎక్కువ భక్తి ఉండేది. చిరకాలము కూడా భగవంతుని పూజిస్తూ ఉండాలి అనేది అతని కోరిక. అయితే అతని పరిస్థితుల వలన అతనికి ఎప్పుడూ కూడా అంటే కుటుంబ పరిస్థితుల వలన భగవంతుని పూజించేటటువంటి అవకాశం ఎప్పుడూ కూడా ఉండేది కాదు. అయితే అందువలన తాను కుండలను తయారు చేసేటటువంటి ప్రదేశంలోనే స్వామివారి ఒక ప్రతిమను ఉంచుతాడు. సారిపై కుండలను తయారు చేస్తూ ఉన్నప్పుడు తన చేతికి అంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి భక్తితో స్వామివారి ప్రతిమ వద్ద ఉంచుతూ ఉండేవాడు ప్రతిరోజు కూడా. అది అతనికి నిత్యకృత్యంగా మారిపోతుంది. అయితే అదే ప్రాంతాన్ని పరిపాలించేటటువంటి రాజు తొండమానుడు. తొండమానుడు కూడా వెంకటేశ్వర స్వామివారి యందు ఎంతో భక్తి కలవాడు. అతను ప్రతిరోజు కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామివారిని బంగారు పుష్పాలతో అర్చిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి అతనిలో అహంకారం పొడసూపుతుంది. ఆ పక్క రోజు అతను పూజ చేసేందుకై ఉద్యుక్తుడు కాగా తాను నిన్న పూజించినటువంటి బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు స్వామివారి వద్ద కనిపిస్తాయి. అందుకు కారణమేమిటనేది తొండమానుడికి అర్థం కాదు. అయితే అర్చకులు తానుంచినటువంటి బంగారు పుష్పాలను ఏమైనా అపహరించి మట్టి పుష్పాలను ఇక్కడ ఉంచుతున్నారా అనే అనుమానం అతనికి కలుగుతుంది. తన భటులను కాపలాగా ఉంచుతాడు. రాజు ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలే స్వామివారి వద్ద కనిపిస్తూ ఉండేవి. అయితే ఆ మహారాజుకు రోజురోజుకు మానసిక వ్యధ పెరిగిపోతుంది. చింతాపీడితుడై ఉన్నటువంటి అతనికి వెంకటేశ్వర స్వామివారి కలలో కనిపించి, ఓ రాజా, నీకు సమీప గ్రామంలో భీముడు అనేటటువంటి కుమ్మరి కులస్తుడు ఉన్నాడు. అతను కుండలు చేసుకుంటూ ఉంటాడు. నా స్మరణ చేసుకుంటూ నా ధ్యానాన్ని ఎప్పుడూ కూడా విడిచిపెట్టనటువంటి మహాభక్తుడు. అతని భక్తి ప్రభావం వలన అతను ఉంచినటువంటి మట్టి పుష్పాలు ఇక్కడ నా సన్నిధానమును చేరుకుంటున్నాయి. నువ్వు ఉంచినటువంటి బంగారు పుష్పాలు అతడు ఉంచినటువంటి పూల ముందు నిలవలేక అదృశ్యం అయిపోతున్నాయి. భక్తిలో అతను నీకంటే ఉత్తముడు, విచారించవద్దు అంటూ ఊరడిస్తాడు. తనను మించినటువంటి భక్తుడు ఇంకొకడు ఉన్నాడని స్వామివారు చెప్పినటువంటి మాటలు ఎలాగైనా సరే తెలుసుకోవాలని వెంకటాచలానికి సమీపంలో ఉన్నటువంటి పల్లెల్లో భటులతో కలిసి తిరుగుతూ ఉంటాడు ఆ రాజు. అలా ఒక పల్లెలో సారిపై కొండ నుంచి తిప్పుతూ చేతికంటినటువంటి మట్టిని పుష్పంగా చేసి సమీపంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క ప్రతిమకు సమర్పిస్తూ ఉన్నటువంటి భీముణ్ణి చూసి ఆ రాజు ఆశ్చర్యపోతాడు. ఇక ఆ రాజు భీముణ్ణి సమీపించి, ఓయి, నీవు స్వామిని మట్టి పుష్పాలతో పూజిస్తున్నావేమిటి? నీకు పూజకు పుష్పాలు దొరకడం లేదా అని అడుగుతాడు. అందుకు ఆ భీముడు రాజుకు నమస్కరించి, రాజా, మీ వంటి వారు మా దగ్గరకు వచ్చుటయే నా అదృష్టం. నా ఇల్లు పావనమైనది. నేను చదువురానటువంటి మూర్ఖుడను. స్వామివారిని పూజించడం ఎలాగో తెలియని వాడును, దరిద్రుడను. కుండలు తయారు చేయకపోతే నా కుటుంబం గడవదు. కాబట్టి నేను ఉదయం నుండి సాయంకాలం వరకు కుండలను చేయక తప్పదు. చేతికంటినటువంటి మట్టినే పుష్పంగా చేసి ఇలా స్వామివారికి సమర్పించుకుంటూ ఉంటాను అని వివరిస్తాడు. అప్పుడు అతని మాటలు విన్నటువంటి రాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. అతని భక్తికి మెచ్చి అతనికి నమస్కరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ తరువాత కొంతకాలానికి భీముడు సశరీరంగా వైకుంఠాన్ని చేరుకుంటాడు. వెంకటేశ్వర స్వామివారు భీముడి భక్తికి మెచ్చి ఇక నుండి నా ఉదయం ప్రసాదం మట్టి పాత్రలో నివేదించాలని చెప్పి తొండమాన్ మహారాజుకు కలలో కనిపించి చెబుతాడు. ఈనాటికి కూడా స్వామివారి సన్నిధిలో ఈ ఆచారాన్ని పాటిస్తూ ఓడు అనేటటువంటి ప్రసాదాన్ని మట్టి కుండలతోనే నివేదన చేసి స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇక తొండమానుడు కూడా శ్రద్ధాభక్తులతో వెంకటేశ్వర స్వామివారిని అర్చిస్తూ అతను కూడా విష్ణులోకాన్ని చేరుకున్నాడు. స్వామివారు తొండమాన్ చక్రవర్తి కారణంగా శిలగా మారాడని పురాణాల్లో ఉన్నాయి. ఒకనాడు ఆనంద నిలయంలో శ్రీనివాసుడు, శ్రీదేవి, భూదేవులిద్దరూ కూడా సరసల్లాపాలలో మునిగి ఉంటారు. ఆ సమయంలో ప్రభువైనటువంటి తొండమాన్ చక్రవర్తి రహస్య బిలమార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి స్వామివారి పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల కాపాడు స్వామి అంటూ వేడుకుంటాడు. తొండమాన్ అలా శరణు కోరగానే స్వామివారు, తొండమాన్, ముందు నా పాదాలను విడిచిపెట్టు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, ఏం జరిగినా నేను చూసుకుంటాను, ఎందుకు ఇంత ఆందోళనగా ఉన్నావు? నీ శరీరం చూడు ఎంతగా వణికిపోతుందో, ముచ్చెమటలతో నీ దేహమంతా తడిసిపోయింది, ఎంత మాత్రం కూడా ఆవేదనకు గురి కావద్దంటూ ధైర్యం చెబుతాడు.
ఆ తరువాత తొండమాన్ పాదాల మీద నుండి లేచి స్వామికి ఇలా చెప్పుకొస్తాడు. స్వామి, నేను ఒక ఘోరమైనటువంటి పాపం చేశాను స్వామి. ఆ మహాపాపాన్ని నేను తెలిసి చేశానో తెలియక చేశానో కానీ నాకే అంతుపట్టడం లేదు. దానిని తలుచుకుంటేనే ఒళ్ళు జలధరించిపోతుంది. శరణాగత వత్సలుడు అయినటువంటి నీవు నాకు అభయప్రదానం చేయడం వలన పూర్తిగా ధైర్యం కలుగుతుంది. కాబట్టి నేను చేసినటువంటి ఘోరమైన పాపాన్ని వివరిస్తాను స్వామి అంటాడు. స్వామి, 2 ఏళ్లకు పూర్వం ఒకనాడు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన తండ్రి అస్థికలను పవిత్ర గంగా నదిలో నిమజ్జనం చేసేందుకై కాశీ క్షేత్రానికి వెళుతూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు. గర్భవతి అయినటువంటి తన భార్యను, 5 ఏళ్ల కుమారుణ్ణి నాకు అప్పచెబుతూ నేను మరలా తిరిగి వచ్చేంత వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలని కోరాడు అని చెబుతాడు తొండమాన్. ఆ తరువాత బ్రాహ్మణుడి కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి వారికి సకల సౌకర్యాలను కలగజేశాను. అయితే అంతేకాకుండా వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా ఉండాలని భవనానికి పెద్ద తాళం వేసి కాపలా కూడా ఏర్పాటు చేశాను. కానీ విధి బలీయం ఎలా ఉందంటే కొంతకాలానికి రాజకార్యాల్లో మునిగి ఉన్నటువంటి నాకు వారి సంగతి పూర్తిగా మర్చిపోయాను స్వామి. అలా 2 సంవత్సరాలు గడిచిన తర్వాత కూర్ముడు తన కాశీ యాత్రను ముగించుకొని నా దగ్గరకు వచ్చాడు. నా భార్యా పిల్లలు ఎలా ఉన్నారు? నా భార్య ఏ బిడ్డకు జన్మనిచ్చింది అని అడిగాడు. నాకేం చెప్పాలో అర్థం కాక వెంటనే తాళం వేసినటువంటి భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే అక్కడ నాకు అస్థికలు కనిపించాయి. ఆ బ్రాహ్మణుడికి ఏం చెప్పాలో తెలియక అన్నీ అతనికి అబద్ధాలు చెప్పాను. నీకు పండంటి ఆడబిడ్డ కలిగింది. అందరూ కలిసి మా వాళ్లతో వెంకటాచలపతి కొండకెళ్లారు. మరో 2 రోజుల్లో వస్తారని చెప్పాను స్వామి. అతని నుండి తప్పించుకొని ఇదిగో ఇక్కడకు మీ వద్దకు వచ్చాను అని చెబుతాడు తొండమాన్. వెంటనే స్వామివారు, తొండమాన్, నువ్వు చేసింది నిజంగా మహాపాపం. నువ్వు నాకు అత్యంత పరమ భక్తుడు కావడంతో నేను నీకు అభయప్రదానం చేయడంతో నీకు తప్పక సహాయం చేస్తాను. నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది. కానీ నీకు అభయం ఇచ్చినందువలన నిన్ను రక్షించాలి కాబట్టి అందుకు ప్రతిఫలంగా ఇక ముందు నేను ఎవరికీ కూడా ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేసి వెంటనే ఆ అస్థికలను నా దగ్గరకు తీసుకునిరా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలియజేస్తాడు. భగవానుడైనటువంటి శ్రీనివాసుడు ఆ అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్నటువంటి దివ్య సరోవరం వద్దకు చేర్పించి అమృత జలాన్ని సంప్రోక్షిస్తాడు. వారు ముగ్గురు కూడా సజీవులవుతారు. ఇక తొండమానుడు ఆ దృశ్యాన్ని చూసి ఆనందించి వారందరినీ కూడా కూర్ముడకు అప్పగిస్తాడు. వారందరూ కూడా ఆ యొక్క అస్థితీర్థ మహత్యాన్ని తెలుసుకున్న వారై అందులో స్నానమాచరించి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఆ యొక్క విచిత్ర సంఘటనను చూసినటువంటి దేవతలందరూ కూడా పుష్పవర్షాన్ని కురిపిస్తారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్థితీర్థం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్నవారి అస్థికలను కూడా ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు కూడా వరమిచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు అల్పాయుష్కులైనటువంటి మానవులను ఉద్ధరించడానికై కలియుగాంతము వరకు ఈ యొక్క వెంకటాచలంపై ఉండవలసింది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు స్వామివారు దివ్యమూర్తిగా నేను తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా దర్శనమిస్తాను. కానీ నేను ఎవరితోనూ మాట్లాడను, అందరి కోరికలు తీరుస్తాను అంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా స్వామివారు ఆవిర్భవిస్తారు. ఇక లక్ష్మీదేవి పద్మ సరోవరమున అవతరించగా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపాన్ని పొందుతాడు. వకులాదేవి ఆ విగ్రహం మెడలో మాలగా మారిపోతుంది. ఈ విధంగా స్వామివారు శిలారూపాన్ని దాల్చడానికి ఒక రకంగా తొండమాన్ చక్రవర్తి కారణంగా పురాణాలు చెబుతున్నాయి. మరి ఇక ఇప్పుడు స్వామివారి ముఖ్య భక్తుడైనటువంటి బావాజీ గురించి తెలుసుకుందాం. శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలలో మాడా వీధుల్లోకి ప్రవేశించేటటువంటి భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపున ఒక మఠం కనిపిస్తుంది. దాని మీద వెంకటేశ్వర స్వామివారు ఎవరో భక్తుడితో పాచికలాడుతున్నటువంటి దృశ్యం ఉంటుంది. ఆ మఠం పేరే హతీరాం మఠం. ఆ భక్తుడే బావాజీ. బావాజీ బంజారా తెగకు చెందినవాడు. కొన్ని వందల ఏళ్ల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుండి తిరుమలకు చేరుకుంటాడు. అయితే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూసి ఆయన మనసు అక్కడే లగ్నమైపోతుంది. తోటి యాత్రికులందరూ వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యము కూడా వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ ఉండేవాడు. అలా ఎంతసేపు ఆ మానుషమూర్తిని చూసుకున్నా బావాజీకి తనివి తీరేది కాదట. ఇక ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి ఉండడం అర్చకులకు కంటగింపుగా మారేది. అతనెవరో తెలియదు, అతని భాష ఏమిటో అర్థం కావడం లేదు. అలాంటి వ్యక్తి నిరంతరం కూడా గుడిలో ఉండడం కాస్త వారికి అనుమానాస్పదంగా భావిస్తారు. అలా అర్చకులందరూ కూడా ఆయన్ను బయటకు గెంటేస్తారు. ఇక మీదట ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేస్తారు. అయితే స్వామివారి దర్శన భాగ్యం కరువైనటువంటి బావాజీ చిన్నపిల్లవాడిలా విలపిస్తాడు. సాక్షాత్తు ఆ భగవంతుడే తనను గెంటి వేసినంతగా బాధపడతాడు. అలా రాత్రింబగళ్ళు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నటువంటి బావాజీని ఓదార్చాలని చెప్పి ఆ శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నిన్ను నా సన్నిధికి రాకపోతే ఏమైంది, రానివ్వకపోతే ఏమైంది, నేనే రోజు కూడా నీతో సమయం గడపడానికి వస్తుంటానులే అంటూ బావాజీకి అభయమిస్తాడు. అలా ప్రతినిత్యం కూడా రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బావాజీ మఠానికి చేరుకునేవాడు బాలాజీ. పొద్దు పొడిచే వరకు వారిద్దరూ కూడా కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లైతే కాలక్షేపం కోసం పాచికలాడుకునేవారు. అలా ఒకనాడు బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని కూడా గమనించుకోలేదు. సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోతాడు. అయితే సుప్రభాత వేళ సమీపిస్తుంది. జగన్నాథుడికి మేల్కొలుపు పాడేందుకై అర్చకులందరూ కూడా ఆలయాన్ని సమీపిస్తారు. ఆ చప్పులను విన్నటువంటి వెంకటేశ్వరుడు దిక్కున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోతాడు. ఆ హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలోనే ఉండిపోతుంది. ఆ ఉదయం మూల విరాట్ను అలంకరిస్తూ ఉన్నటువంటి అర్చకులు ఆయన వంటి మీద అతి విలువైనటువంటి కంఠాభరణం మాయమవడం గమనిస్తారు.
అయితే అదే సమయంలో తన మఠంలో ఉండిపోయినటువంటి కంఠాభరణాన్ని తిరిగి ఇవ్వాలంటూ బావాజీ ఆలయం లోపలికి ప్రవేశిస్తాడు. ఇక బావాజీ చేతిలో ఉన్నటువంటి ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించకుండా ఆ ఆభరణాన్ని లాక్కొని ఆయన్ని దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకెళ్తారు. ఇక సాక్షాత్తు ఆ భగవంతుడే తనతో పాచికలాడాడంటే ఎవ్వరూ కూడా నమ్మరు కదా. నవాబు కూడా నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేస్తాడు. నిజంగా ఆ భగవంతుడే ప్రతి రాత్రి కూడా నీకోసం వచ్చే మాట నిజమే అయితే నీకొక పరీక్ష పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుకుగడలు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ కూడా పొడి పొడిగా మారిపోవాలి అంటూ హోంకరిస్తాడు నవాబు. ఆ అర్ధరాత్రి బావాజీని బంధించినటువంటి గది నుండి ఏనుగు గేంకారాలు వినిపిస్తాయి. అవేమిటా అని లోపలికి తొంగి చూసినటువంటి సైనికుల ఆశ్చర్యానికి అంతు లేకుండా పోతుంది. ఆ గదిలో నామాలు ధరించినటువంటి ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసనంగా పిప్పి చేస్తూ ఉంటుంది. మూసిన తలుపులు మూసినట్లే ఉంటాయి. ఎక్కడ కావలి వాళ్ళు అక్కడే ఉంటారు. అయినా ఒక ఏనుగు లోపలికి చక్కగా ప్రవేశించగలిగింది. ఈ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ రామనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఇక అప్పటి నుండి ఆయనకు హతీరాం బావాజీ అనే పేరు స్థిరపడిపోతుంది. హతీరాం భక్తిని స్వయంగా చూసినటువంటి నవాబు ఆయన్ను ఆలయ అధికారిగా నియమిస్తాడు. హతీరాంజీతో పాచికలాడి స్వామి తిరుమలలో తన ఆస్తులన్నింటినీ కూడా పందెంగా పెట్టి ఓడిపోయాడనే కథనం కూడా ఉంది. ఈ విధంగా తన భక్తుడైనటువంటి బావాజీని స్వామివారు తనే స్వయంగా ఏ విధంగా రక్షించాడో ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదండి. ఆపద మొక్కులవాడు మనం ఎన్ని ఆపదల్లో ఉన్నా సరే స్వామి ఏదో ఒక రకంగా మనకైతే చేయూతనివ్వడానికి, సహాయం చేయడానికి ఏదో ఒక రూపంలో అయితే మన ముందుకు ప్రత్యక్షమవుతాడు. ఈరోజు ఈ వివరణ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో
మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.